జై శ్రీమన్నారాయణ.
నావ బయలుదేరింది. సీతారామ లక్ష్మణులు పడవలో గంగమ్మని దాటుతూ ఉన్నారు. సీతమ్మ గంగమ్మ తల్లికి నమస్కరిస్తూ అంటుంది, హో గంగమ్మ తల్లి, మాకు సకల శుభాలను కలుగచేయి తల్లి. నీ ఒడ్డున ఉండేటటువంటి దేవతలందరినీ పూజిస్తా. హో గంగమ్మ తల్లి, నీ తీరములో ఉండేటటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ పూజిస్తా. హో గంగమ్మ తల్లి, మేము తిరిగి అయోధ్యకి క్షేమంగా చేరుకునేటట్టుగా అనుగ్రహించవా తల్లి అని సీతమ్మ తల్లి గంగమ్మ తల్లిని ప్రార్థన చేస్తుంది. ఈ లోపున పడవ దక్షిణ తీరానికి చేరుకుంది. అందరూ పడవ దిగారు. రామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణా, ఇక నుండి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మణ, నువ్వు ఎల్లప్పుడూ సావధానంగా ఉండవయ్యా. హో లక్ష్మణ, ఇట్లాంటి అడవిలో మనని మనమే రక్షించుకోవాలి. లక్ష్మణ, నువ్వు ముందర నడువు, అగ్రతో గచ్చ సౌమిత్రే, నువ్వు ముందర నడుస్తూ ఉండు. నువ్వు ముందర వెడుతూ ఉంటే సీతా త్వాం అనుగచ్చతు, సీత నువ్వు వెనక నడవాలి లక్ష్మణుడికి. అయితే నేను మీ ఇద్దరి వెనక పృష్ఠతోహం గమిష్యామి త్వాంచ సీతాంచ పాలయన్, నేను మీ ఇద్దరి వెనక నడుస్తూ మీ ఇద్దరిని కాపాడుకుంటా. అన్యోన్యంగా మనని ఒకరమొకరు కాపాడుకుంటూనే ఉండాలి. అన్యోన్య స్నేహ నో రక్షా కర్తవ్యా పురుషర్షభ. ఈ రకంగా అందరము ఒకరికొకరము కాపాడుకుంటూ ఈ అడవిలో సురక్షితంగా ఉండడానికి సర్వ విధాలుగా మనం ప్రయత్నము చేస్తూనే ఉండాలి. లక్ష్మణ, ఇదిగో ఇప్పుడు మనం అసలైనటువంటి అడవిలో ప్రవేశిస్తున్నాం. సీతకు అసలు అడవంటే ఏమిటో ఇప్పుడు తెలుస్తుంది. సీతకు అడవిలో కష్టాలు ఎట్లా ఉంటాయో ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళేటటువంటి అడవిలో మనుషులుండరు, తోటలుండవు, పొలాలుండవు. అడుగడుగునా కూడా భయంకరమైనటువంటి జంతువుల చేత, రాక్షసుల చేత ఈ అడవంతా నిండబడి ఉంది. అట్లాంటి అడవుల్లోనికి వెడుతూ ఉన్నాం మనం.
అయితే అన్న రామచంద్రుడు ఈ రకంగా అనగానే ముందర లక్ష్మణుడు ప్రయాణం ప్రారంభం చేశాడు నడక. తర్వాత అమ్మ సీతమ్మ, తర్వాత రామచంద్రుడు, ఈ ముగ్గురు నడుస్తూ ఉన్నారు. వీరిద్దరూ వీరు ముగ్గురు కూడా అడవుల్లోనికి వెడుతూ ఉన్నారు. ఆ ప్రక్కన సీతారామ లక్ష్మణులకి వీడుకోలు చెప్పినటువంటి సుమంత్రుడు గంగా నదికి ఆవలి ఒడ్డున ఇంకా అక్కడే ఉన్నాడు సుమంత్రుడు. అక్కడే నిలబడి సీతారామ లక్ష్మణులను కన్ను ఆర్పకుండా చూస్తూ ఎంత దూరము వెళ్ళినా కనుచూపు మేరలో ఉన్నంత వరకు చూస్తూనే ఉన్నాడు. పాపం సుమంత్రుడు దృష్టి మరల్చుకోలేకపోతూ ఉన్నాడు సుమంత్రుడు. ముమోచ బాష్పం వ్యధిత తపస్వీ, జాలిగా చూస్తూ ఉన్నాడు. అదిగో అక్కడెక్కడో కనుచూపు మేరలో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అడవుల్లోనికి వెడుతూ ఉండేటటువంటి సీతారామ లక్ష్మణులు ఇక కనిపించరేమో, ఇక కనిపించరేమో అన్నట్టుగా కళ్ళు తెరిచే జాలిగా బాధతో విలపిస్తూ ఉన్నాడు సుమంత్రుడు. ఆవలి ఒడ్డున ఉండి నిలబడే చూస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.